పోరిని చూస్తే బాధ కాబట్టి మంచి మంచి మొగోడే కట్నం కానుకల కాడ నిలబడబట్టి. కానీ మీ అక్క నా చెల్లెకు పెళ్లి చేస్తే బాగుండాలని చెప్పి ఎంత కట్నమైనా ఇస్తా అని చెప్పింది. అందుకే ఓ అబ్బాయిని చూసిన.
మామ, వాళ్ళు ఏ పాట అడిగిర్రే?
16 లక్షలు అడుగుతాను బిడ్డ.
ఏంది, 16 లక్షలా?
అవు బిడ్డ.
మామ, మేం బతుకుడే గగనమైతుంది, గన్ని పైసలు మాతోనైతాయే?
నీకెందుకే గవన్నీ, నువ్వు సప్పుడే కూకో. మామ, ఏమన్నారే వాళ్ళు?
వాళ్ళు ఎల్లుండి వస్తున్నారమ్మ, నువ్వు ఎవరైనా పిలుచుకుంటే పిలుచుకో.
మామ, మాకు నీకంటే పెద్ద దిక్కు ఇంకెవరు ఉన్నారే? నువ్వు తప్ప మాకెవ్వరు లేరు.
బాధపడకు బిడ్డ, ఈ కష్టం భగవంతుని కూడా రావద్దు. నీకేదైనా సాయం చేస్తావన్నా కానీ నా దగ్గర అనా పైస కూడా లేదు.
పైసదేముందే, మాట ముఖ్యం. మేము అడగంగానే మా చెల్లెకు మంచి సంబంధం చూసినావు. మాకు మా నాయనోలే అన్నిటికీ నువ్వే దిక్కైనవు. ఇది సరిపోదానే?